Hey guys, welcome back to our channel. ప్రస్తుతం మనలో చాలామంది నిలబడే నీళ్లు తాగుతుంటారు. తొందరగా తాగేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో కూర్చోటానికి కూడా టైం ఉండదు. కానీ ఇలా నిలబడి నీళ్లు తాగడం వల్ల మన శరీరానికి ఎన్ని నష్టాలు కలుగుతాయో మీకు తెలుసా? చాలామందికి ఇది మామూలు విషయంగా అనిపిస్తుంది. కానీ దీని వెనుక దాగి ఉన్న కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీరు నిలబడి వేగంగా నీళ్లు తాగితే మీరు గాలిని మింగడానికి ఎక్కువ అవకాశముంది. ఈ గాలి మన కడుపులోకి వెళ్ళినప్పుడు ఉబ్బరం, అజీర్తి లాంటి అసౌకర్యాలు కలుగుతాయి. అదే కూర్చుని నెమ్మదిగా తాగితే ఈ సమస్య ఉండదు. మీరు నిలబడి నీళ్లు తాగితే మీ శరీరం నీటిని పూర్తిగా జీర్ణం చేసుకోవడం కష్టమవుతుంది. దీనివల్ల అజీర్తి, కడుపులో నొప్పి లాంటి సమస్యలు వచ్చే అవకాశముంది. అదే కూర్చుని తాగితే శరీరం రిలాక్స్డ్ మోడ్లో ఉంటుంది కాబట్టి జీర్ణక్రియ మెరుగ్గా జరుగుతుంది. మీరు నిలబడి నీళ్లు తాగినప్పుడు మీ శరీరం నీటిని సరిగ్గా గ్రహించకపోవచ్చు. కూర్చుని లేదా పడుకుని తాగినప్పుడు మాత్రమే శరీరం నీటిని మరింత సమర్థవంతంగా గ్రహించగలదని నిపుణులు చెబుతున్నారు. అంటే నిలబడి తాగితే మీకు పూర్తి హైడ్రేషన్ లభించకపోవచ్చు. కొంతమందికి నిలబడి నీళ్లు తాగేటప్పుడు సమతుల్యత కోల్పోయే అవకాశం ఉంటుంది. దీంతో పడిపోయే ప్రమాదం పెరుగుతుంది. ముఖ్యంగా వయస్సు మీద పడిన వారికి లేదా బ్యాలెన్స్ సమస్యలు ఉన్నవారికి ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏది ఏమైనప్పటికీ నిలబడి నీళ్లు తాగడం వల్ల వెంటనే పెద్ద హాని ఏమీ ఉండదు. చాలామంది ఎటువంటి సమస్య లేకుండానే అలా చేస్తుంటారు. కానీ ఆరోగ్య నిపుణులు మాత్రం కూర్చుని నెమ్మదిగా నీళ్లు తాగడమే ఉత్తమమని చెబుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే నిలబడినా, కూర్చున్నా, పడుకున్నా క్రమం తప్పకుండా నీరు తాగడం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చిన్న విషయం గురించి మనకు తెలియని విషయాలు ఎన్ని ఉన్నాయో చూశారుగా. ఇకపై నీళ్లు తాగేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.